ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. న్యూజిలాండ్ జట్టును వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ గెలిపించిన ప్రఖ్యాత కోచ్ గ్యారీ స్టెడ్ ఇప్పుడు ఆంధ్ర యువ క్రికెటర్లను తీర్చిదిద్దబోతున్నారు. 53 ఏళ్ల స్టెడ్ పేరు ప్రపంచవ్యాప్తంగా గౌరవం పొందింది. 2019 World Cup final, 2021 T20 World Cup final, 2025 Champions Trophy final వరకు న్యూజిలాండ్ జట్టును తీసుకువెళ్లారు. అదే సమయంలో భారతదేశంపై 3-0 టెస్ట్ సిరీస్ క్లీన్ స్వీప్ సాధించి చరిత్ర సృష్టించారు. ఇప్పుడు ఆ అనుభవం, ఆ నైపుణ్యం నేరుగా ఆంధ్ర యువ క్రికెటర్లకు అందబోతోంది. ప్రపంచ స్థాయి కోచ్ దగ్గర నుంచి శిక్షణ పొందే ఈ అవకాశం వారి ఆటలో కొత్త మార్పులు తీసుకురానుంది. ఈ కల సాధ్యమైంది సానా సతీష్ బాబు అంకిత భావం వల్లే. తానే ఒక క్రికెటర్ కావడంతో యువ క్రీడాకారుల అవసరాలు బాగా అర్థం చేసుకున్నారు. ఈ సందర్భంగా సానా సతీష్ బాబు స్పందిస్తూ, గ్యారీ రాకతో ఆంధ్ర క్రికెట్లో కొత్త అధ్యాయం మొదలవుతుంది. యువ క్రీడాకారుల భవిష్యత్ ప్రపంచ స్థాయిలో నిలబడగల స్థాయికి తీసుకువెళ్లడమే మా లక్ష్యం అన్నారు. గ్యారీ స్టెడ్ కూడా ఉత్సాహంగా స్పందిస్తూ, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ లో భాగస్వామ్యం అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది నాకు దక్కిన గొప్ప గౌరవం. ఇక్కడ యువ క్రికెటర్ల ప్యాషన్ నిజంగా అద్భుతం. వారిని అద్భుతమైన ప్లేయర్స్ గా తీర్చిదిద్దడానికి నేను ఎంతో ఎదురు చూస్తున్నానన్నారు. ఇప్పటికే అభిమానుల్లో ఉత్సాహం అలుముకుంది. వారు దీన్ని కేవలం కోచ్ నియామకం కాదు, ఆంధ్ర యువ క్రికెటర్ల భవిష్యత్ కోసం ఒక గేమ్ చేంజర్ గా చూస్తున్నారు.